నాయనా భార్గవ, నువ్వు ఈ గురుకుల విద్యను పూర్తి చేశావు. నీ బుద్ధికి జ్ఞానానికి నా ఆశీస్సులు. దేశ పర్యటన చేసి మరింత అనుభవం సంపాదించుకో.
మీ ఆజ్ఞ గురుదేవా.
గురువు భార్గవుని దీవిస్తాడు. భార్గవుడు నడుస్తూ ఒక అటవీ ప్రాంతాన్ని దాటి చిన్న పట్టణ ప్రాంత శివార్లు సమీపిస్తూ ఉండగా ఆకాశం మేఘావృతమై ఉంటుంది. మెల్లిగా చినుకులు మొదలవుతాయి.
హఠాత్తుగా ఈ వాతావరణం ఏంటి ఇలా మారింది?
వర్షం పెద్దదవుతుంది. భార్గవుడు చుట్టూ చూస్తాడు. దూరంలో ఒక పాడుబడిన ఇల్లు కనిపిస్తుంది. అతను అటువైపుగా నడుస్తాడు. భార్గవుడు ఆ ఇల్లు చేరుకునేసరికి ఒక యువతి కూడా హడావుడిగా పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. ఆమె కొంచెం భయంగా కనిపిస్తుంది. ఆమె భార్గవుడితో, అయ్యో, ఈ వర్షం ఇప్పట్లో తగ్గేలా లేదే. చుట్టుపక్కల ఈ పాడుబడిన ఇల్లు తప్ప ఇంకేమీ కనపడట్లేదు. ఇప్పుడు ఎలా అండి? వర్షం ఉధృతమవుతుంది.
కంగారు పడకండి. పాడుబడిందైనా ఏదో ఒకటి దొరికింది కదా. ఈ వర్షం తగ్గే వరకు లోపలే ఉందాం.
ఇలాంటి ఇంట్లో దయ్యాలు భూతాలు ఉంటాయంటారు. నాకు చాలా భయంగా ఉంది అని వెనకడుగు వేస్తుంది.
భయపడకండి. మనసులో ధైర్యం ఉంటే మనల్ని ఎవరూ ఏమీ చేయలేరు.
భార్గవుడు తనకు ధైర్యం చెప్పి లోపలికి తీసుకెళ్తాడు. లోపల చీకటిగా ధూళి పట్టి ఉంటుంది. తన సంచిలోని సామానుతో దీపం వెలిగించే ప్రయత్నం చేస్తాడు. ఇద్దరూ కూర్చుని ఉంటారు. ఆమె తాను ఎందుకు ఇక్కడకు రావలసి వచ్చిందో చెప్పడం ప్రారంభిస్తుంది. నా పేరు మహాలక్ష్మి. నేను మా బంధువుల ఇంటి నుంచి తిరిగి వస్తుండగా దారిలో అడవి ప్రాంతంలో కొంతమంది దొంగలు నా బండివాడిని కొట్టి నన్ను ఎత్తుకుపోవాలని చూశారు. వారి నుంచి తప్పించుకుని పరిగెత్తుకుంటూ ఇలా వచ్చేసాను. చాలా భయం వేసింది. ఇక్కడికి వచ్చేసరికి వర్షం ప్రారంభమైంది. అందుకే ఇటువైపు వచ్చేసాను. సరిగ్గా అప్పుడే మీరు కనపడ్డారు. వాళ్ళు ఇక్కడికి కూడా వస్తారేమోనని నాకు భయం వేస్తుందండి. ఆమె కళ్ళల్లో భయం కనిపిస్తుంది.
భయపడొద్దు. ఆ దొంగలే మళ్ళీ వస్తే నా ప్రాణాలని అడ్డేసైనా మిమ్మల్ని కాపాడుతాను. మీరు ధైర్యంగా ఉండండి.
అని భార్గవుడు ఆమెకు భరోసా ఇస్తాడు.
హఠాత్తుగా
రేయ్, నా ఇంటి నుంచి వెంటనే వెళ్ళిపోండి, లేకపోతే.
గదిలో అంతటా మగ గొంతు వినిపిస్తుంది. భార్గవుడు ధైర్యంగా గొంతు వినపడిన దిశగా చూస్తాడు.
ఎవరు నువ్వు? ధైర్యం ఉంటే బయటకొచ్చి కనబడు.
గది లోపల పొగ ఆవరించి ఒక వృద్ధుడి రూపం ప్రత్యక్షమవుతుంది.
ఎంత ధైర్యం రా నీకు! నా ఇంటికే వచ్చి నన్నే ప్రశ్నిస్తావా?
భార్గవుడు నవ్వుతాడు.
నీ ఇల్లా? అయినా ఈ వర్షం తగ్గే వరకే మేమిక్కడుంటాం. తర్వాత నువ్వు ఉండమన్నా ఉండములే. ఈ పాడుబడిన ఇంట్లోకి వస్తే అనుమతి లేకుండా ఏదో రాజభవనంలోకి వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
ఆ మాటలకు దయ్యానికి కోపం తారాస్థాయికి చేరుతుంది.
పాడుబడిన ఇల్లా? దీని విలువ నీకు తెలుసా? నా జీవితాంతం కూడబెట్టిన సంపదనంతా ఇక్కడే దాచిపెట్టాను. నా పిల్లలకు కూడా ఒక్క నాణెం ఇవ్వలేదు. అంత విలువైన ఇంటిని పాడుబడిన ఇల్లు అంటావా?
నిన్ను ఈ ఇంటిని చూస్తూ ఉంటే నువ్వు చనిపోయి చాలా ఏళ్ళు గడిచాయనుకుంటా. అంటే నీ సంపదంతా ఎవరికీ పనికి రాకుండా, చివరికి నీకు కూడా పనికి రాకుండా పోయిందన్నమాట. చనిపోయినా నీకు మంచి గదులు లేకుండా ఈ ఇంటినే పట్టుకుని వేలాడుతున్నావు. నీ సంపదంతా మరి ఎవరి కోసం?
భార్గవుడి మాటలకు దయ్యం ముఖంలో పశ్చాత్తాపం, జ్ఞానోదయం కనిపిస్తాయి.
నువ్వు చెప్పింది నిజమే. నేను చనిపోయినా నా సంపద మీద ఆశతో ఇంకా ఇలా దయ్యంలా ఇక్కడే తిరుగుతూ ఉన్నాను. నువ్వు ధైర్యవంతుడివి, మంచివాడివిలా ఉన్నావు. నాకు ఒక సహాయం చేస్తావా? నేను దాచిన సంపదంతా నీకు అప్పచెప్పుతాను. నా వారసులు ఎక్కడ ఉన్నారో కూడా చెబుతాను. ఆ సంపదలో సగం నువ్వు తీసుకొని మరొక సగం నా వారసులకు అప్పచెపుతావా?
మీ సంపదలో ఒక్క నాణెం కూడా నాకు వద్దు. నేను నేర్చుకున్న విద్య నాకు అన్నం పెట్టగలదు. నీ సంపదంతా మొత్తం నీ వారసులకే అప్పచెప్తాను.
భార్గవుడి కళ్ళల్లో నిబద్ధత కనిపిస్తుంది.
చాలా సంతోషం నాయనా. నీలాంటి వ్యక్తి ఈ కాలంలో అరుదు. నీకు నా అభినందనలు. సంపద అదిగో అక్కడ భూమిలో దాచిపెట్టి ఉంచాను.
దయ్యం గదిలో ఒక మూలను చూపిస్తుంది. భార్గవుడు, మహాలక్ష్మి కలిసి దయ్యం చూపించిన చోట తవ్వి సంపద మూటను బయటకు తీస్తారు.
ఇక నేను సంతోషంగా వెళ్ళిపోతున్నాను.
ఇద్దరూ మూటతో ఇంటి నుంచి బయలుదేరతారు. ఒక నిరాడంబరమైన ఇంట్లో దయ్యం వారసులైన ఒక ముసలి దంపతులు ఉంటారు. భార్గవుడు మహాలక్ష్మి వెళ్ళి ఆ మూటను వాళ్ళకు అప్పచెప్తారు. ఆ దంపతులు సంతోషంతో ఆశ్చర్యంతో ఉప్పొంగిపోతారు. భార్గవుడు మహాలక్ష్మి తిరిగి తమ ప్రయాణం కొనసాగిస్తారు. అంత ధనం చూశాక మీలో కొంచెమైనా ఆశ పుట్టలేదా?
నాది కాని ధనం మీద నాకు ఆశ లేదండి. పదండి, మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దిగబెట్టి నేను నా దారిని వెళ్తాను.
నా గురించి మా ఇంట్లో కంగారు పడుతూ ఉంటారు. నాకు చిన్న సహాయం చేయండి. నన్ను మా ఇంట్లో దిగపెట్టేటప్పుడు నేను చెప్పమన్నట్లు చెబుతారా? ఎందుకు ఏమిటి అని అడగకూడదు.
ముందర కాళ్లకు ముందే బంధం వేశాక ఇంక చేసేదేముంది? అలాగే.
మహాలక్ష్మి ఇల్లు పెద్దదిగా సంపన్నంగా ఉంటుంది. భార్గవుడు అది చూసి ఆశ్చర్యపోతాడు. మహాలక్ష్మిని చూడగానే ఆమె తల్లిదండ్రులు ఉక్కిరిబిక్కిరవుతూ ఆనందంతో పరిగెత్తుకుంటూ వస్తారు.
అమ్మ మహాలక్ష్మి, నీకేమైందో ఏంటో తెలియక మేమంతా ఎంత కంగారు పడ్డామో తెలుసా?
మహాలక్ష్మి అంతా వివరిస్తుంది. కానీ ఒక చిన్న అబద్ధం చెబుతుంది. దొంగల బారి నుంచి నన్ను భార్గవుడు కాపాడారు. గాలి వాన ఉధృతంగా రావడం వలన ఇక్కడకు రావడానికి ఆలస్యమైంది అని చెబుతుంది. ఆ మాట వినగానే ఆమె తల్లిదండ్రులు భార్గవుడిని పొగడ్తలతో ముంచెత్తుతారు.
మా కుమార్తె అంటే మాకు పంచి ప్రాణాలు. మీరు మా కుమార్తెనే కాదు, మమ్మల్ని కూడా కాపాడారు. మీరు మాకు దేవుడితో సమానం.
మీరు క్షమించాలి, నేను ఆమెను ఏ దొంగల బారి నుంచి కాపాడలేదు. ఆ పాడుబడిన ఇంట్లో పరిచయం అయ్యాం. వర్షం తగ్గే వరకు ఆమెకు తోడుగా ఉన్నానంతే. కానీ దొంగలు మళ్ళీ వస్తే నా ప్రాణాలను అడ్డేసైనా తనను రక్షించేవాడిని. మహాలక్ష్మి, మీరు క్షమించాలి, మీకు ఇచ్చిన మాట తప్పాను. కానీ మీ తండ్రి గారిని మీ తల్లిగారిని చూశాక అబద్ధం చెప్పలేకపోయాను.
నాన్నగారు, నేను అతని ధైర్య సాహసాలు, నిజాయితీని నిన్న చూశాను. ఆ నిజాయితీని మీకు చూపించాలని ఈ చిన్న అబద్ధం ఆడాను. ఆమె ధైర్యంగా ఇలా చెబుతుంది. నాకు ఇంక పెళ్లి సంబంధాలు చూడకండి. నేను భార్గవుడినే వరించాను. అతన్నే పెళ్లి చేసుకుంటాను.
తల్లిదండ్రులిద్దరూ ఒకరినొకరు చూసుకుని ప్రేమతో నవ్వుతారు. భార్గవుడు ఆశ్చర్యంతో చూస్తాడు.
మా కుమార్తె ఎంతో తెలివైనది. తన నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు. మీలాంటి అల్లుడు దొరకడం మాకు అదృష్టం నాయనా.
నాకు ఇంత అందమైన నిధి దొరుకుతుందని నేను అసలు ఊహించలేదు తెలుసా?
మీ వంటి నిజాయితీ, ధైర్య సాహసాలు ఉన్న వ్యక్తికి ఎటువంటి పెద్ద నిధైనా దక్కి తీరాల్సిందే.